వైసీపీ జగన్మోహన్ రెడ్డి అభిమానులకు ఒక బ్యాడ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక బంపర్ గుడ్ న్యూస్ ఇది. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి 2029లో దుకాణం బంద్ చేస్తాడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే జగన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఒక వ్యక్తి ఇటీవల వైసీపీ పార్టీకి రాజీనామా చేసి రాజకీయంగా దూరంగా ఉంటున్నానని చెప్పాడు. ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, జగన్మోహన్ రెడ్డి బొక్కలన్నీ తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తికి బీజేపీ రాజ్యాంగబద్ధ పదవి కట్టబెట్టబోతుంది. ఆ కోణంలోనే బీజేపీకి వైసీపీలో ఉన్న నాయకులందరినీ చేర్చే ఒక కార్యక్రమం జరగబోతుంది అతి త్వరలో. వైసీపీలో ఉన్న మిగిలిన నాయకులందరూ కూడా బీజేపీలోకి, కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు. వైఎస్ఆర్సీపీలో నాయకుడు పోటీ చేయడానికి ఎవరు ఉండరు. ఇకపోతే వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు ఎవడెవడైతే అవినీతి చేశాడో వాళ్ళందరూ కేసుల్లో చిక్కోబోతున్నారు. ఇక చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి స్వయంగా జైలుకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. 2029కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జైల్లో ఉంటాడో బయట ఉంటాడో తెలియదు, కానీ 2029కి వైసీపీ పార్టీకి పోటీ చేయడానికి నాయకులు అనే వాళ్ళు ఉండరు అనేది వాస్తవం. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బొక్కలన్నీ బయట పెట్టేశాడు. అతి త్వరలో జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బంది కలగబోతుంది, ఇది వాస్తవం.